T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
లైన్లో ఉంచవలసిందిగా కోరుతున్నాము.
సృష్టించడం జరిగింది. వారికి భువనగిరి పార్లమెంట్ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ చప్పట్లతోటి వారికి స్వాగతం పలకాల్సిందిగా మీ అందరు కూడా మనవి చేస్తాం.
బీజేపీ జాతీయ ఓబీసీ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కే లక్ష్మణ్ గారి నేతృత్వంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి సంసద్ ఖేలో మహోత్సవ్ భువనగిరి పార్లమెంటును ఎంచుకున్నందుకు వారు పెద్దన్న పాత్రగా, అట్లాగే వారికి తోడుగా మాజీ ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు, అట్లాగే నేను భువనగిరి కన్వీనర్ ఈ క్రీడోత్సవాలకు నాతో పాటు సోదరులు జగన్మోహన్ రెడ్డి గారు, బలరాం, అట్లాగే ఉషా కిరణ్ గారు, కపిల్ గారు మరియు వివిధ మండలాధ్యక్షులు వీరందరూ కూడా చాలా పెద్ద ఎత్తున యువకులను యువతులను ఈ క్రీడల్లో పాల్గొనేటట్టు వాళ్ళల్లో ఉత్సాహం నింపి కనీసము పద్నాలుగు వందల మంది యువతి యువకులు ఈ భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ క్రీడల పోటీల్లో పాల్గొంటున్నారు. నేను ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేసేది ఏంటంటే, వారు ఈరోజు విచ్చేసి మొదటి రోజు వారు విచ్చేశారు. అట్లాగే ఏడు ఫిబ్రవరి నాడు మొత్తము ఉత్తీర్ణులకు ఎవరైతే ఈ ఓట ఈ గెలుపు బాటలో వారు మొదట స్థానంలో నిలిచారో వాళ్లకు ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం కూడా భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో వారు ఎంచుకున్నందుకు వారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నా తోటి మిత్రులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు సాన్సద్ ఖేలో మహోత్సవ్, ప్రధానమంత్రి గారు ఏదైతే ఖేలో భారత్ పేరు మీద గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవకాశాలు కొరబడి వారికి సరైనటువంటి ప్రోత్సాహం లేక వాళ్ళలో నైపుణ్య నైపుణ్యత ఉన్నప్పటికీ కూడా వాళ్ళని గుర్తించలేకపోతూ ఉన్నారు. అందుకనే విధిగా వారు ఆదేశించారు బీజేపీ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా లోక్సభ నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు వాళ్ళ క్షేత్రంలో విధిగా చేయాలి, చేపట్టాలి. రాజ్యసభ సభ్యులు ఇతర ఏదైనా నియోజకవర్గాన్ని ఎంచుకొని చేయాలని చెప్పినప్పుడు గతంలో నేను హైదరాబాదు పార్లమెంట్లో మజ్లిస్ ప్రాబల్యం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో చేశాను. అక్కడ కూడా యువత ఎంతో నైపుణ్యత ఉన్నది, కానీ అక్కడ స్థానికంగా అనేక రాజకీయ కారణాల వల్ల యువత గుర్తింపుకు నోచుకోకపోతున్నది. ఆ రకంగా హైదరాబాద్ పార్లమెంట్లో దిగ్విజయంగా జరిపిన తర్వాత ఈసారి మరి పార్టీ ఆదేశాల మేరకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి భువనగిరి పార్లమెంట్లో ఈ యొక్క క్రీడా ఉత్సవాలు ప్రతి గ్రామంలో ఉండేటువంటి యువకుని కదిపి ఈ క్రీడా ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి ఏదైతే ఇవాళ ప్రయత్నాలు జరుగుతున్నాయో అందులో భాగంగా ఇటీవల మొదలుపెట్టినటువంటి ఈ క్రీడా ఉత్సవాలు భువనగిరి పార్లమెంట్ ఖేలో భారత్ జీతో భువనగిరి పేరు మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క క్రీడా పోటీల్లో దాదాపు ఇరవై వేల పై చిలుకు యువతి యువకులు అన్ని గ్రామాల నుండి మండలాలు అసెంబ్లీ వారీగా వారు నమోదు చేసుకోవడం జరిగింది. గ్రామాల నుంచి మండలాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అసెంబ్లీ కేంద్రంలో పోటీలు జరిపి చివరిగా ఈ భువనగిరి పార్లమెంట్లో ఉత్తీర్ణులు కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో అంటే ముఖ్యంగా మన గ్రామీణ క్రీడలను కూడా విస్మరించకూడదు. గ్రామీణ ప్రాంతంలో మరి ఎటువంటి ఆర్థిక పరమైన భారం లేకుండా ఆడేటువంటి ఈ ఆటలు కబడ్డీ లేదా వాలీబాల్, క్రికెట్ పట్టణాల నుంచి ఇప్పుడు గ్రామీణ వైపు కూడా యువత ఆకర్షింపబడుతున్నారు కాబట్టి క్రికెట్, ఖోఖో అమ్మాయిలకు కూడా ఈ టోర్నమెంట్స్ నిర్వహించడం ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే ప్రధానమంత్రి గారు క్రీడలకు పెద్దపీట వేస్తూ క్రీడాకారులకు ప్రోత్సాహం కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాల్లో కూడా అవకాశాలు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి క్రీడా యూనివర్సిటీలు కూడా మణిపూర్లో మరి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని నిర్వహించి ఆ రకంగా గ్రామాల్లో ఆ క్రీడా మైదానంలో స్థలాల్లో స్టేడియంలు ఇతరత్ర సదుపాయాలు మరి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా అనేక రకాలుగా బడ్జెట్లు నిధులు కల్పిస్తూ వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. మీరు చూసారు, గతంలో కొంతమంది ఒలింపిక్లో ఓడిపోతే నైరాశ్యంలో ఉన్న వాళ్ళకి స్వయంగా ప్రధానమంత్రి గారు వాళ్ళు రప్పించి వాళ్లకు వెన్ను తట్టి ఈ క్రీడల్లో గెలుపు ఓటమి సహజము, ఖచ్చితంగా ఈనాటి ఓటమి రేపు గెలుపు కోసం మీరు కృషి చేయాలని చెప్పినప్పుడు ఆ రకంగా వాళ్ళు ఏ రకంగా మరి ఒక మనోధైర్యంతో మళ్ళీ క్రీడల్లో పాల్గొంటున్నారు. బట్ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువతకు ఏదైతే స్థానికంగా ప్రభుత్వాల యొక్క అనాలోచిత చర్యల వల్ల, వాళ్ళ విధి విధానాల వల్ల, సరైనటువంటి దృక్పథం లేకపోవడం వల్ల ఏ రకంగా ఇవాళ సమాజానికి భారంగా నిర్వీర్యంగా తల్లిదండ్రులకు యువత మారుతూ ఉన్నారో, ముఖ్యంగా ఈ మత్తు పదార్థాలకు, ఈ డ్రగ్స్కు బాగా ఈ అడిక్ట్ అవుతూ ఉన్నారు. ఈ మద్య పానీయాలు కూడా బానిసలు అవుతున్నారు. తల్లిదండ్రులు కాదు, ఇవాళ మొత్తం సమాజానికి దేశంగానే మారుతున్నారు. ఒకవైపు ప్రధానమంత్రి గారు ఫిట్ ఇండియా పేరు మీద ఖచ్చితంగా శారీరకమైనటువంటి వ్యాయామం ప్రతి వ్యక్తికి అవసరం అని చెప్పి వారు ప్రేరేపిస్తూ ఉంటే, ఆ రకంగా వారు ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రాచీన విద్య యోగాను అంతర్జాతీయ స్థాయికి పరిచయం చేసి ఏ రకంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై పై దేశాల్లో విధిగా కులము, మతము, ప్రాంతాలకు అతీతంగా ఈ యోగా ద్వారా శారీరకంగా మానసికంగా ఈరోజు వాళ్ళని మరి దృఢంగా మారుస్తూ భారతదేశానికి ఉన్నటువంటి సంపద ఏమిటంటే ఇవాళ యువత. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి యువ వనరులు ఈ భారతదేశానికి ఉన్నాయి. అరవై శాతం పైగా ఉన్నటువంటి యువత ఇది దేశానికి పెట్టుబడిగా ప్రధానమంత్రి గారు భావిస్తూ, ఇప్పుడు జపాన్ లాంటి దేశాలు వృద్ధాప్యంలో ఏ రకంగా ఇవాళ